శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం పన్నెండు రాసుల వారికి మేషరాశి నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ తులారాశి కిందికి వస్తాయి. ఈ తులారాశి వారికి ఈ వారం ప్రారంభంలో సన్నిహితుల నుండి అందిన సమాచారం కొంత సంతోషం కలుగుతుంది. అట్లాగే నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు మరియు నూతన సంతానానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మరియు కార్యక్రమాలకు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, సంతానంలో నూతన విద్యావకాశాలు లభిస్తాయి. అట్లాగే సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలతో ఒడిదొడుకులు అధిగమించడం జరుగుతుంది. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. మిత్రులతో ఆలయాలు మరియు ఆ నూతన దేవాలయాల సందర్శన జరుగుతుంది. అట్లాగే నూతన వాహనం కొనుగోలుకు ఆటంకాలు తొలగిపోతాయి. మరియు వ్యాపారంలో ఇంతకాలం పడిన కష్టం ఒక కొలిక్కి వస్తుంది. ఉద్యోగ ఉద్యోగులు అధికారులతో వివాదాలు వివాదాలన్నీ కూడా రాజీ చేసుకోవడం జరుగుతుంది. మరియు అధికారులతో మంచి సఖ్యత ఉండే సమయం ఇది. అట్లాగే నూతన అవకాశాలు దక్కుతాయి. వారంలో స్వల్ప అనారోగ్య సమస్యలు సంభవించినా ఇవన్నీ కూడా నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అన్ని ఆటంకాలు తొలగిపోయి ముందుగా ఈ యొక్క వారం రోజులు కూడా వారికి మంచి యోగదాయమైన జా యోగదాయమైన లక్షణాలు అందుతాయి.